AP01NEWS కు స్వాగతం, సుస్వాగతం. AP01NEWS ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాంటి వారిపైన ఎస్మా చట్టం ప్రయోగించడం ఎలా, ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి ఏమనుకుంటున్నారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేసే సందర్భంలో ఏ కార్మికులు పోయినా కూడా మీ సమస్యలను పరిష్కారం చేస్తాం, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, మీ కనీస వేతనాలు ఇస్తాం, తర్వాత ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పాడు. ఈ రోజు ఎస్మా ప్రయోగిస్తున్నాడు. ఈ రోజు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మా హక్కుగా భావించి మేము ఈ రోజు సమ్మెలేకపోయాం. అంగన్వాడీలు కానీ మున్సిపల్ కార్మికులు కానీ ఈరోజు సమ్మె చేస్తున్నారంటే చట్టం మాకు ఇచ్చిన హక్కు కాబట్టి మేము సమ్మె చేస్తున్నాం. నీకు ఎస్మా ప్రయోగించడానికి చట్టం లేకపోయినా కూడా ఈ రోజు అడ్డదారులు జీవో నెంబర్ 2 తీసుకొచ్చి ఈ రోజు ఎస్మా ప్రయోగించావు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వానికి ఎస్మా ప్రయోగించేది దగ్గరలో పడింది. ఇంకా 2 నెలల్లో మిమ్మల్ని ఇంటికి పంపిస్తాం. నువ్వు బటన్ నొక్కుతున్న ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటికి పంపించడానికి కార్మికులందరూ కలిసి బటన్ నొక్కుతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఎందుకు ఈరోజు జైలు భరో కార్యక్రమాన్ని చేపట్టాల్సిన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడ్డాయి?
రాష్ట్రంలో మరి ప్రత్యక్షం కూడా ప్రజలందరూ కూడా కనిపిస్తా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మరి వారి హక్కులు వాళ్ళు అడుగుతా ఉంటే ఎక్కడ చూసినా కూడా మరి ఎస్మా ప్రయోగిస్తాం, మరి పోలీసులు పెట్టి అరెస్ట్ చేయడాన్ని మేము ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో పరిస్థితి రౌడీ రాజ్యంగా, గుండా రాజ్యంగా రాజ్యం వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, మీకు దగ్గరలో పడ్డే మీకు ఇంటికి పోవడానికి కార్మికులు, ఆశాలు, అంగన్వాడీలు అందరూ కూడా మిమ్మల్ని గద్దె దింపేందుకు సిద్ధమయ్యారనేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే అంగన్వాడీ సమస్యలు, మరి మున్సిపల్ కార్మికుల సమస్యలు, ఆశా కార్మికులు పరిష్కరించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఇంకా మరింత సమ్మెను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తాడేపల్లికి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం.
అంగన్వాడీల పైన.
పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. పరిష్కరించాలి కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి.
రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే. అంగన్వాడీల పట్ల విధించిన ఎస్మా చట్టాన్ని వెంటనే. అంగన్వాడీల పట్ల విధించిన ఎస్మా చట్టాన్ని వెంటనే. అంగన్వాడీల పట్ల విధించిన ఎస్మా చట్టాన్ని వెంటనే. పోరాటం ఎస్మా చట్టాన్ని రద్దు చేసేంత వరకు. పోరాటం ఎస్మా చట్టాన్ని రద్దు చేసేంత వరకు.